హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి మా అత్తమ్మ నాకు నేర్పించిన నెల్లూరి ఉల్లికారం పచ్చడండి. దీనిలో ఒక చుక్క ఆయిల్ లేకుండా చాలా tasty గా చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ముందుగా అయితే రెసిపీ తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక పొడి కళాయిని పెట్టుకుని ఆ పొడి కళాయిలోకి 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి వేరుశనగుల్ని వేసుకుని పొడి కళాయిలో వేయించుకోవాలండి. అవి బాగా పచ్చివాసన లేకుండా చక్కగా ఇలా వేగాలన్నమాట. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని తొక్క ఒలిచేసుకుని శుభ్రంగా నేను చూపించే విధంగా ఇలా ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. నేను చేస్తున్న ఈ పచ్చడి ఇద్దరికి లేక ముగ్గురికి వస్తుందండి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కొంచెం పెంచుకుని చేసుకోండి. ఇప్పుడైతే ఆనియన్స్ ముక్కల్ని కట్ చేసాం కదా, పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు చూసారు కదా, చక్కగా చల్లారిపోయినాయి. వీటిపైన పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు, అలాగే దీనిలోకి ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రేకలు, అలాగే ఒక 5 ఎండుమిర్చీల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 5 ఎండుమిర్చి కట్ చేసి వేసాను ముక్కలు. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీనిలోకి రుచికి తగినంత చింతపండును కూడా వేసుకోవాలండి. కొద్దిగా పులుపు ఉండాలన్నమాట. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. అలాగే ఒక్క చుక్క ఆయిల్ కూడా వేయకుండా పచ్చడి చేసాము అంటే ఎవ్వరూ నమ్మరనమాట. అంత tasty గా ఉంటుంది, ఆయిల్ వేసినట్టుగానే ఉంటుంది. అలాగే పచ్చి ఆనియన్ వేసాం కదండి, ఆ ఆనియన్ స్మెల్లే ఉండదనమాట, అంత tasty గా ఉంటుంది. The best combination tiffins ఏంటంటే ఈ చట్నీలోకి మైసూర్ బోండా, idli, minapattu dosa, pesarattu అదిరిపోతుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, మా అత్తమ్మ నాకు నేర్పించిన నెల్లూరి ఉల్లికారం పచ్చడి చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను తయారు చేసి చూపించాను కదా, తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ పచ్చడిని ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీరు టేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే ఏ పచ్చడి చేసుకోవాలనిపించదు అనమాట, అంత tasty గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ పచ్చడిని మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.